రెబల్ స్టార్ ప్రభాస్ కనిపిస్తే చాలు కనక వర్షమే. కథ కథనం ఎలా ఉన్నా పెట్టుబడి ఈజీగా వచ్చేస్తుంది. ఆ కటౌట్కి ఉన్న రేంజ్ అలాంటిది. బాహుబలి 1, 2, సాహో తర్వాత తను పూర్తిగా పాన్ ఇండియా సూపర్ హీరో అయిపోయాడు. సో కథ బాలేకున్నా తన ఇమేజ్ వల్ల కోట్లొస్తున్నాయి. ఏమాత్రం కథ బాగున్నా 1000 కోట్లు పెద్ద విషయం కాదని తేలిపోయింది. సలార్ ఆల్మోస్ట్ అదే నిజం చేయబోయింది. కల్కి అయితే 4 రోజుల్లో 500 కోట్లు రాబట్టింది. వారంలో 700 కోట్ల లెక్కలు, ఆ తర్వాత 10 లేదంటే 12 రోజుల్లో 1000 కోట్ల వసూళ్ల వరదలు, అంతా బానే ఉంది. కానీ పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ప్రభాస్ని చూసి nani తన మార్కెట్కి వాతలు పెట్టుకుంటున్నాడా? Take a look.
Rebel star Prabhas కల్కి మూవీతో పాన్ ఇండియానే కాదు వరల్డ్ని షేక్ చేస్తున్నాడు. ఆల్రెడీ రాజాసాబ్ సగం షూటింగ్ పూర్తి చేశాడు. సలార్ 2 షూటింగ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక హను రాఘవపుడైతే ప్రభాస్ మూవీ కథ పూర్తి చేసి షూటింగ్ కోసం ప్రిపరేషన్స్ మొదలుపెట్టాడు. అలానే Animal director Sandeep Reddy Vanga Spirit కోసం ప్రీ ప్రొడక్షన్ పనుల్ని మొదలు పెట్టేశాడు. సో ప్రభాస్ ప్లానింగ్ ఇప్పుడు ప్రతి హీరో అసూయపడేలా చేస్తోంది. తన సినిమా ఒకటి థియేటర్లో ఆడుతుంటే మరొకటి రిలీజ్కి రెడీ అవుతోంది. మరో రెండు సినిమాల్లో ఒకటి సెట్స్ పైకి, మరొకటి బౌండెడ్ స్క్రిప్ట్ పనులు పూర్తి చేసి ప్రీ ప్రొడక్షన్ మొదలు పెట్టేలా చేస్తోంది. ఇది చూసే natural star nani తనని కాపీ కొట్టాలనుకున్నాడు, ఫాలో అవ్వాలనుకున్నాడు, కానీ తప్పు చేశాడు. దసరా హిట్ తర్వాత శ్రీకాంత్ ఓదెల మేకింగ్ లో మరో మాస్ మూవీ కమిట్ అయ్యాడు. ఆల్రెడీ సరిపోదా శనివారం పూర్తి చేసే పనిలో ఉంటూనే మరో రెండు ప్రాజెక్టులు పట్టాలెక్కించాలనుకున్నాడు. కానీ అన్ని 50 నుంచి 100 కోట్ల సినిమాలు, అంతా భారీ బడ్జెట్ రిస్కే. దీనికి తోడు ఇలాంటి రిస్క్ ఒకేసారి 3 సినిమాలతో చేయాలంటే అంత ఈజీ ఏం కాదు. కానీ అది ప్రభాస్కు సాధ్యమవుతోంది. కారణం, కల్కిలో తన లుక్ చూస్తే తన జుట్టుకి కొంత జుట్టు యాడ్ చేసి పొడుగ్గా మార్చారు. ఇది కేవలం అరగంట ప్రాసెస్ కాబట్టి ఒక మూవీ కోసం ఒక లుక్ నుంచి మరో లుక్లోకి ప్రభాస్ ఈజీగానే మారిపోవచ్చు. తను ఎంచుకున్న కథలు కూడా అలాంటివి కాబట్టి లుక్ మార్పు కోసం ఖచ్చితంగా తన జుట్టు పెంచాల్సిన పనేం లేదు. కానీ nani ఎంచుకున్న కథల ప్రకారం చూస్తే ప్రభాస్ దారిలో నడవడం వల్ల నష్టమే. రెబల్ స్టార్ లుక్ ఎలా ఉన్నా తన ఇమేజ్ రేంజ్ వేరు కాబట్టి ఈజీగా తన లుక్కి ఫిదా అవుతున్నారు. nani తెలుగులో తప్ప మరెక్కడా మార్కెట్ లేని స్టార్. తను ప్రభాస్లానే చేయాలనుకుంటే కథ అడ్డం తిరగొచ్చు. అందుకే ఒకేసారి 3 ప్రాజెక్టులొద్దు, ఒకటే ముద్దని కమిటైన కొత్త ప్రాజెక్టుల్ని హోల్డ్లో పెట్టాడట nani.